మన Telugu వాళ్ళ కోసం నేను ఒక వీడియో తెచ్చాను. గుట్కా ఎంత డేంజరో ఈ వ్యక్తి చూపెట్టబోతున్నాడు, మీరు చూడండి. గుట్కా ఎంతమంది వేస్తున్నారు ఇప్పుడు, చాలామంది గుట్కాని యూజ్ చేస్తున్నారు. గుట్కా ఎంత డేంజరో ఇతను చూపెట్టబోతున్నాడు చూడండి. అతని చేతిలో చూడండి, అది దాంట్లో గాజు గాజు బుంగ గాజులు కూడా వస్తున్నాయంట. ఎట్లా అంటే గాజు గాజు బుంగలు కూడా వస్తున్నాయంట. లైట్ కట్ చేసి వేస్తున్నారేమో అతను చెప్తున్నాడు. అతను కూడా వాడేవాడు గుట్కా, అతనే చెప్తున్నాడు, నేను కూడా వాడేవాడిని, నా నోరు ఎలా అయిపోయిందంటే నేను ఇక బంద్ చేశాను, ఇప్పుడు టూ త్రీ మంత్స్ అయింది, ఇప్పుడు నేను మంచిగా, లేకుంటే నా లోపల నా నాలుకలో నాలుక కూడా కోసుకోబోతుండే ఒక్కొక్కసారి ఆ గుట్కా తినడం వల్ల cancer రావచ్చు. అందుకోసం నేను చెప్తున్నాను, ఎవరు కూడా గుట్కా వాడొద్దని ఆ వ్యక్తి చెప్తున్నాడు. ఆ వ్యక్తి మాట విన్న తర్వాతనైనా మీరు మారాలని ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను, ఓకేనా? గుట్కా ఎవరు తినొద్దని చూడండి, ఆ ప్రజలు కూడా చప్పట్లు కొడుతున్నారు, అర్థం చేసుకోండి. గుట్కా చాలా డేంజర్ చూడండి, ఆ మోరీలో తీసినట్లుంది అది, ఎంత డేంజర్ ఉంది చూడండి. అలా గాజు బొంగలు కూడా ఉన్నాయంట ఇప్పుడు చెప్తున్నాడు. అంత డేంజర్ని మనం డబ్బులు పెట్టి కొని మరీ రోగాన్ని తెచ్చుకుంటున్నామంటే మనం ఎంత డేంజర్ అయిపోయినా అర్థం చేసుకో. డబ్బులు పెట్టి మరీ మనం రోగాన్ని కొనుక్కుంటున్నాం, అది మనం తెలుసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ముందుగా చేసుకోండి ఇంకా వీడియో కావాలనుకుంటే.